Praise the Lord, brothers and sisters. I just want to remind you that Christ did not promise us an easy life, a smooth life, not a bed of roses, not a piece of cake. But He said, no matter what comes your way, I will see you through it. So remember that our life may not always be easy, but whatever comes our way, you have Christ with you to face it with full force and to come out victorious. So here is a song to encourage you. అలలెన్నో రేగిన, శ్రమలెన్నో వచ్చిన, శిరమును వంచి సహించాలని, వేదన బాధలు గుండెను పిండిన నీదు సిలువనే మోయాలని, నా గుండె కోవెలలోనా నిన్నే నే ప్రతిష్ఠించి నీ సేవలోనే ఇలలో నా తుది శ్వాసను విడవాలని సాగిపోతున్నాను, నిన్ను చూడాలని నిరీక్షిస్తున్నాను, నిన్ను చేరాలని సాగిపోతున్నాను, నిన్ను చూడాలని నిరీక్షిస్తున్నాను, నిన్ను చేరాలని, గమ్యం చేరాలని, నీతో ఉండాలని, పగలు రేయి పరవశించాలని, ఈ నింగి నెల కనుమరుగైనా శాశ్వత జీవం పొందాలని సాగిపోతున్నాను, నిన్ను చూడాలని నిరీక్షిస్తున్నాను, నిన్ను చేరాలని సాగిపోతున్నాను, నిన్ను చూడాలని నిరీక్షిస్తున్నాను, నిన్ను చేరాలని.